తో ఘనంగా ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ద్వారా ప్రతి ఒక్క యువత ఇందులో పాల్గొనవచ్చు. సో ఐక్యత అనేది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ, దేశం యొక్క యూనిటీ కోసం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కాన్సెప్ట్ని జనాల్లోకి తీసుకువెళ్ళడం కోసం ఈ ఈ ఏక్తా దివాస్కి సంబంధించి యూనిటీ ర్యాలీ అనేది థర్టీ ఫస్ట్ అక్టోబర్ ప్రారంభించడం జరుగుతుంది. జిల్లా స్థాయిగా ఇది మొదటగా థర్టీ ఫస్ట్ అక్టోబర్ స్టార్ట్ అయ్యి నవంబర్ ఇరవై ఐదు దాకా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని మన యువజన వ్యవహారాలు మరియు మంత్రిత్వ శాఖ మినిస్టర్ గారు మాన్సుఖ్ మాండవీయ గారు ఆ, ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ సిక్స్త్న డిజిటల్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే మై భారత్ పోర్టల్లో ఈవెంట్లో కూడా ప్రతి ఒక్కరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్విజ్, ఎస్ఐ రైటింగ్స్ అందులో అందుబాటులో ఉంటాయి. ఈ యూనిటీ మీద ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ, ఎలా అయితే దేశంలో కలిసి ఉండాలి, ఐక్యతను పెంపొందించాలి అనేది మనం మన అభిప్రాయాల ద్వారా ఎస్ఐ రైటింగ్స్ ద్వారా అందులో అప్లోడ్ చేయొచ్చు. అదేవిధంగా రీల్స్, జాతీయ యూనిటీ రీల్స్ కూడా యూత్ అందులో పాల్గొని మీరు ఆ, దేశం పట్ల ఐక్యతని పెంపొందించాలని ఆశిస్తున్నాము. సో అదేవిధంగా ముఖ్య లక్షణం ఏమిటంటే ప్రజలలో జాతీయ ఐక్యత పెంపొందించాలి. అదేవిధంగా యూనిటీగా మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది ప్రజల్లో అవగాహన కల్పించాలి. సో ఇది జాతీయ స్థాయిలో హెల్త్ క్యాంప్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించి వర్క్షాప్స్, అదేవిధంగా ఎగ్జిబిషన్స్, అదేవిధంగా ఆ, యోగా ఇలాంటి కార్యక్రమాలు కూడా అందుబాటులో మనకు రావడం జరుగుతుంది. ఇది కేవలం Viksit Bharat at the rate twenty forty సెవెన్లో మన దేశం ఇంకా ముందుకు వెళ్ళాలి, డెవలప్ అవ్వాలి అంటే మనందరం ఐక్యతగా ఉండాలి. సో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ని మనం ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ కాన్సెప్ట్ని మనకి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ఈ కార్యక్రమం అనేది థర్టీ ఫస్ట్న స్టార్ట్ అవుతుంది. సో అదేవిధంగా మనం ఏదైతే ఈ కార్యక్రమంలో యువతని ఆహ్వానిస్తున్నామో వాళ్ళందరూ మై భారత్ పోర్టల్ ఏదైతే డిజిటల్గా లాంచ్ చేశారో సో my Bharat పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని మీరు కూడా అందులో అన్ని కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. సో ఇది మరి ముఖ్యంగా యువతలో ఐక్యతను పెంపొందిస్తూ ఈ ర్యాలీని ప్రారంభిస్తాము. ఇది మనకి కల కలెక్టర్ ఆఫీస్లో ప్రారంభమవుతుంది. ఇందులో డిస్టిక్ సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసర్స్, అదేవిధంగా కలెక్టర్ గారు మనకి ఇందులో ఆ, చాలా చక్కగా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మిగతా యువతందరూ పాల్గొని ఆ, డ్రామాలు, స్కిట్స్ ఇలాంటివి ఘనంగా ఆ, ఏదైతే మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ, ఏదైతే యూనిటీగా ఉండాలి అనే అంశాన్ని మనకి తెలియచేశారో దానిని మనం గర్వంగా జనాల్లోకి తీసుకువెళ్ళి ఐక్యతని పెంపొందిస్తూ, అవేర్నెస్ క్యాంపులు పెంపొందిస్తూ మనందరిది ఒకటే దేశం, ఒకటే యూనిటీ అనే కాన్సెప్ట్ని ముందుకు తీసుకు.